తీసా తీసా, మనోడే అభిమాని వాడు పాపం.
ఉన్నదిరా చెప్పింది అది. పెట్రోల్ ఏది? పెట్రోల్ ఏది? తీసుకో తీసుకో.
ఆరిపోయింది. ఇంకా అప్పుడే.
రెడ్డి గారు.
అదేం కాదులే కానీ ఏదో బాంబులు పేల్చినట్టు. బాంబులా? ఇది కూడా బేలాలుగా.
ఫోన్లో సంక్రాంతి పాటలేదన్నా పెట్టండి, బాగుంటది.
మనం పాడటమే.
అబ్బే పాడదాం సంక్రాంతి పాటలు మొబైల్లో పెట్టండి.
ఆన్లైన్ ఉంది. ఓకే.
ముందుగా అద్దంకి నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈరోజు అద్దంకి పట్టణంలో పెద్దలు కాకాణి రాధా గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా చిన్న అన్న ఆధ్వర్యంలో, ఈ వార్డు అబ్జర్వరు భువనేశ్వర్ గారి ఆధ్వర్యంలో పట్టణంలోని ప్రతి వైఎస్ఆర్సిపి నాయకులు, కార్యకర్తలు ముందుండి కార్యక్రమాన్ని నడపడం ఎంతో సంతోషకరం. సంక్రాంతి అంటే రైతులకి చాలా గొప్ప పండుగ. ముఖ్యంగా పంట చేతికొచ్చి వాళ్ళు దాదాపు సంవత్సర కాలం కష్టపడిన పంట చేతికి రావటం, దానిని ఆ దైవానికి ఆశీర్వాదంగా చూపించి అదేవిధంగా ఇంటిల్లపాది ఎంతో ఉన్నతంగా ఈ పండుగను జరుపుకుంటారు.
వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము ఒక్కటే కోరుకుంటున్నాము, ప్రతి రైతు కూడా పాడి పంటలతో సుఖంగా ఉండాలని, అదేవిధంగా యువత, మహిళ అన్ని రంగాలలో ముందుకెళ్లాలని, ప్రతి ఒక్కళ్ళకి మంచి జరగాలని, ఈ సంక్రాంతి ప్రతి ఒక్కళ్ళ జీవితంలో కూడా వెలుగులు చూపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ భోగి రోజున ఏదైతే భోగి మంటలు వేశామో మన పాత చేదు జ్ఞాపకాలన్నింటినీ ఈ భోగి మంటల్లో కలిపేసి రానున్న రోజుల్లో మనకి మంచి జరగాలి అని కోరుకుంటూ అందరికీ మరొకసారి భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. దాంతోపాటు రానున్న ఈ సంవత్సరంలోనైనా అద్దంకి నియోజకవర్గ ప్రజలందరి తరపున ఒకటే కోరుకుంటున్నాను. ఈ అద్దంకి నియోజకవర్గంలో కనీసం ఒక 100 పడకల ఆసుపత్రి ఈ సంవత్సరం అయినా రావాలని, ప్రజలందరికీ మేలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.